కోట శ్రీనివాసరావు గారు ఒక మాటలో చెప్పాలంటే ముక్కుసూటి మనిషి. అయితే ఆయన ఆదివారం నాడు కన్నుమూశారు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. కరెక్ట్గా జూలై పదో తారీఖు తారీఖునే ఆయన పుట్టినరోజు జరుపుకున్నారు. ఎనభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని ఆయన ఎనభై నాలుగవ వసంతంలోకి అడుగు పెట్టి పెట్టి పెట్టగానే మూడు రోజులకే ఆయన చనిపోయారు. అయితే ఆయన చనిపోవడం ఒక్కసారిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఒక్కసారిగా కుదిపేసిందని చెప్పొచ్చు. అయితే కోట శ్రీనివాసరావు గారికి మంచి పేరు ప్రఖ్యాతులు అయితే వచ్చాయి, కానీ ఆయన జీవితంలో ఎన్నో విషాదాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం కూడా ఆయన చాలా విపరీతమైన షుగర్తో బాధపడుతున్నారు. కాలు నిండా గ్యాంగ్రియన్ రావడంతో ఆయన పడని బాధ లేదని చెప్పుకోవాలి. అయితే ఆయన భార్య కోటా గారితో పాటుగా కొంతమంది కేర్ టేకర్స్ ఆయన ఇంట్లో ఉంటారు. ఇది కాక మనవలు మనవరాళ్ళు వచ్చిపోతూ చూస్తూ ఉంటారు. అయితే ఆయనకి ఒక పెంపుడు కుక్క ఉందన్నమాట. అయితే ఎప్పటి నుంచో ఆ కుక్క వాళ్ళతోనే ఉంటుంది. ఆ కుక్క అంటే చాలా ఇష్టం కోట శ్రీనివాసరావు గారికి కానీ ఆయన కుటుంబ సభ్యులకి కానీ. అయితే ఎప్పుడైతే కోట శ్రీనివాసరావు గారు చనిపోయారో ఆ కుక్క కూడా ఇక కోట గారి ఫోటో ముందే ఉంటూ కనీసం భోజనం కూడా చేయకుండా కళ్ళెంబట నీళ్లు పెట్టుకుని అలానే ఏడుస్తూ ఉండిపోయింది. ఫ్రెండ్స్, సాధారణంగా మూగజీవులంటే మన కుటుంబ సభ్యులతో మనం భావిస్తూ ఉంటాం. ఎందుకంటే అసలు ఆ మూగజీవుల గురించి చెప్పాలి అంటే మనం చీ అన్నా పో అన్నా దాని దగ్గర తీసుకున్నా ఏదో పట్టెడు అన్నం పెట్టినా కూడా అవి ఎంత విశ్వాసంగా ఉంటాయో మనం మాటల్లో చెప్పలేం. అయితే మీకు ఒక విషయం చెప్తాను వినండి. కష్టపడి కని పెంచి పెద్ద చేసిన పిల్లలు తల్లిదండ్రుల్ని మోసం చేసి ఉండొచ్చేమో, కానీ ఎంతో ప్రేమగా పెంచుకున్న పెంపుడు జంతువులు మాత్రం ఎప్పుడు కూడా యజమానిని మోసం చేసిన దాఖలాలు తక్కువ ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక పెంపుడు జంతువు ఆ పాపము ఆ మూగజీవి కోట శ్రీనివాసరావు గారి ఫోటో చుట్టూ తిరుగుతూనే ఉంది. అయితే కోట శ్రీనివాసరావు గారు సాధారణంగా సాయంత్రం పూట కొద్దిగా వాకింగ్ లాగా బయటకు వెళ్తారనమాట. అయితే సాయంత్రం ఏ కార్ హార్న్ వినిపించినా కూడా ఆ కుక్క బయటికి వెళ్ళి చూడటము, ఏడవటము, మళ్ళీ ఆ ఫోటో దగ్గరికి వచ్చి అలాగే కూర్చుని కన్నీరు కారుస్తూ ఉండడంతో కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే ఆ కుక్కకి కనీసం ఎంతో కొంత భోజనం పెట్టాలి, లేకపోతే అది నీరసించిపోతుందని బాధపడుతూ దానికి భోజనం పెట్టినా కూడా తీసుకోవటం లేదు, కనీసం మంచినీరు కూడా తాగటం లేదు. అయితే దాన్ని చూసిన వాళ్ళందరికీ కూడా కడుపు తరుక్కుపోతుందని, ఎలాగైనా సరే తను దిగులు నుంచి బయటికి రావాలని వెంటనే దాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ డాక్టర్లు ఏమన్నారంటే కొన్ని రోజులు పోవాలని, అది యజమాని మీద బెంగ పెట్టుకుంది కాబట్టి ఇలా చేస్తోంది అంటూ ఆ కుక్క గురించి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా కోట శ్రీనివాసరావు గారి ఆత్మ అయితే శాంతి చేకూరాలి. ఆయన కోసం ఎంతో మంది కన్నీరు కార్చాం, కానీ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని, కుటుంబానికి ధైర్యం రావాలని మనం కోరుకుందాం.